హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. ఏమేం జరిగిందో, ఎన్నెన్ని ట్విస్టులు జరిగినాయో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఒక గ్లాసు జీలకర్ర, ఒక పావు గ్లాసు మెంతులు తీసుకున్నా. జీలకర్ర ఒక గిన్నెలో పోసిన తర్వాత ఒక పావు గ్లాసు మెంతులు ఫస్ట్ వేయించుకోవాలి, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటాయి కదా, అవి కొంచెం వేగాయి అనమాట తొందరగా. ఒక 40-30% వేగిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. పావు గ్లాసు మెంతులు, ఒక గ్లాసు జీలకర్ర, ఒక హాఫ్ గ్లాసు ఆవాలు వేసుకోవాలి. మేమైతే ఇట్లనే పెడతాం అనమాట తెలంగాణలో అయితే. అవన్నీ మంచిగా వేయించుకోవాలి, చిన్న మంట మీదనే వేయించుకోవాలన్నమాట. ఇక మా అమ్మాయి వీడియో తీస్తుంది, ఆమె వీడియో తీసిందనుకో మాకు ఇక ముచ్చట్లే సరిపోతాయి అనమాట. ఇద్దరం నవ్వుకుంటా ఉంటాం అనమాట, ఎక్కడెక్కడో ముచ్చట్లు వస్తూ ఉంటాయి. ఇక అన్నీ ఎక్కడెక్కడి నుంచో ముచ్చట్లు తీస్తూ ఉంటుంది అనమాట. మేము ఇద్దరం ఒక దగ్గర ఉన్నామంటే ఇక ఒర్రుకుండే ఇద్దరం మాట్లాడుకుంటే సరిపోతుంది అనమాట. పని ఎక్కడైనా పోనీ ఇక అట్లుంటుంది మా ఇద్దరిది. తర్వాత ఒక హాఫ్ గ్లాసు ఆవాలు తీసుకోవాలి. నేనైతే అన్నీ ఒకటే దగ్గర వేయించిన అనమాట, అట్లనే వేస్తా. ఆవాలు తొందరగా వేగుతాయి కాబట్టి. తర్వాత లాస్ట్ పోసుకోవాలి. పోసుకొని మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇగో ఈ కలర్ రావాలన్నమాట, దూరగా మంచిగా వేగాలి. స్టవ్ ఆఫ్ చేసినప్పటికే నేను ఈ కలర్ వచ్చిన తర్వాత దించుకోవాలి. దించి కంప్లీట్గా చల్లారాలన్నమాట. మొత్తం కంప్లీట్ చల్లగా అయినాకనే మిక్సీ పట్టాలి. వేడి వేడి మీద మిక్సీ పడితే ఖరాబ్ అయిపోతుంది అది పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇగో మెత్తగా మిక్సీ పట్టిన అనమాట. మళ్ళీ మిక్సీ పట్టినా కానీ కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఒక కడాయిలన్నా ప్లేట్లనన్నా పోస్తే చల్లగా అయిపోతుంది అనమాట. అట్లా కూడా చల్లగా కావాలి కంప్లీట్గా. మెత్తగా పట్టినాం కాబట్టి కొంచెం ఉండలు ఉండలు వస్తుంది అనమాట. ఇంకా తర్వాత నేను మామిడికాయ ముక్కలు ఒక 2 కిలోలు తీసుకున్నాను అనమాట. హాఫ్ కిలో 3.25 కిలోల ఎల్లిగడ్డ తీసుకుంటే ఒక హాఫ్ కిలో వేసిన అనమాట. 2 కిలోల ముక్కలకి హాఫ్ కిలో ఎల్లిగడ్డ పేస్ట్ వేసిన అనమాట. ఆ ఎల్లిగడ్డ కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఇంకా తర్వాత ఏమైందంటే నిన్ననే పెడదాం అనుకున్నాం మామిడికాయ పచ్చడి, శుక్రవారం కదా నిన్న. అయితే శుక్రవారం పచ్చడి పెడితే ఎవ్వరికి పెట్టియొద్దట, లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోకి పోతుందట అనంగా ఇన్న నేను అనమాట, చెప్పిరనమాట మాకు. అయితే ఇక నిన్న శుక్రవారం వద్దులే అనేసి అవన్నీ వేయించిన తర్వాత మామిడికాయలు తెద్దామనేసి అవి రెడీ చేసినాం అనమాట. ఇంకా వద్దనంగానే ఈరోజు శనివారం అనమాట, షాపూర్కి పోయినాం అనమాట. మా దగ్గర చింతలు అయితే కొంచెం మంచిగా లేవు మామిడికాయలు, తీయగా ఉన్నాయి అన్నట్టు. షాపూర్లో అయితే మంచిగా ఉంటాయి, ఒక్క దగ్గర కాకపోతే ఇంకో దగ్గర తీసుకోవచ్చు అనేసి పోయినాము. ఇక చింతలు అయితే ఎన్నో ఒక దగ్గర ఉంటాయి అవి. ఇక తీయగా ఉందన్నమాట పచ్చడి, ఖరాబ్ అయిపోతుంది అన్నట్టు ఇక షాపూర్కి పోయినాం. మస్తు మామిడికాయలు ఉన్నాయి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఏమంటారు రోని కార్తీలనే పచ్చడి పెట్టేది, అప్పటి వరకే మామిడికాయలు ఉండేది. ఇప్పుడైతే మొత్తం 365 డేస్ మామిడికాయలు. అంటే ఈ తొక్కు మామిడికాయలు కాకుండా వేరేటి ఎప్పుడు పడితే అప్పుడే పచ్చడి తినాలనిపించినప్పుడు రెండు కాయలు కోసుడు, మామిడికాయ పచ్చడి పెట్టుడు. మేము చిన్నగా ఉన్నప్పుడు, ఆ చిన్నగా ఉండంగా అట్లా కాదు, మొత్తం ఆ సంవత్సరానికి సరిపడా 100, 150 కాయలు అట్లా పెట్టుకునేది అనమాట. మా దగ్గర చిన్నకోరమ్మమ్మ అని ఉండే, ఆమె పేరు చిన్నకోరమ్మ, మర్రోళ్ళు అనమాట. ఆమె పచ్చడి పెడితే ఆమెకు ఐదుగురు కొడుకులు అనమాట. ఆమె పచ్చడి పెడితే మాత్రం ఒక దేవుని రూమ్ నిండా పెట్టుకునేది. నిమ్మకాయలు ఒక 200, మామిడికాయలు ఒక 200-300, చింతకాయ పచ్చడ అట్లా పెట్టేది. దేవుని రూమ్ నిండా జాడీలే ఉండేది, అట్లా పెట్టుకునేది అనమాట. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడే పచ్చళ్ళు కొనుక్కొచ్చుకునుడు, పెట్టనీకి చేత కాకపోతే. ఇగో 8 కాయలు తీసుకున్నాము. 8 కాయలు తీసుకుంటే 2.25 కిలోల ముక్కలు అయినాయి అనమాట. ఇక పావు కిలో వేస్టేజ్, ఇంకా జీడి అది ఇది పోతుంది కదా. కరెక్ట్గా 2 కిలోల ముక్కలు అయినాయి అనమాట. నేను ఇంటికాడ నుంచే క్లాత్ తీసుకొని పోయినా, బ్యాగు ఒక బట్ట తీసుకొని పోయినా అనమాట. వాళ్ళ బట్టతో తుడిస్తే వాళ్ళు అన్నీ తుడుస్తారు కదా. నేను ఎప్పుడైనా సరే ఇంటి దగ్గర నుంచే తీసుకుపోతాను అనమాట. ఒక మెత్తడి క్లాత్ తీసుకుపోతే వాళ్ళు కడిగిన తర్వాత ఇంకా మంచిగా నీట్గా తుడుచుకోవచ్చు అన్నట్టు. ఇక తుడిచి ఇచ్చిన తర్వాత వాళ్ళైతే ఎంతసేపు కొట్టలేదు, 8 కాయలు టకా టకా కొట్టేసి ఇచ్చిర్రు అనమాట. షాపూర్లో పెద్ద మార్కెట్ అనమాట, మస్తు మంది అమ్ముతుర్రు అక్కడ మామిడికాయలు. ఇగో ఎంతమంది కొడుతుర్రో అసలు మామిడికాయ ముక్కలు అయితే చాలా మంది ఉన్నారు అక్కడ. ఎంతమంది పోయినా సరే ఇక నిమిషాలలోనే కట్ చేసి ఇస్తారు అన్నట్టు. అయితే 20 రూపాయలకు ఒక కాయ పడ్డది, 3 రూపాయలు ఒక కాయ కొట్టినందుకట 23 రూపాయలు పడ్డది అనమాట ఒక కాయ మాకు. 8 కాయలు తీసుకున్నాము, ఇక 180 రూపాయలు అయింది మొత్తం. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇక ముక్కలు దూడ్చుకోవాలి కదా, ఏమన్నా దుమ్ము గిట్లున్నా కానీ ఇట్లా పొర పొరగా జీడున్నా కానీ అవన్నీ దూడుస్తున్నాను అనమాట నేను. అన్ని ముక్కలు తుడుచుకొని నీట్గా తుడచాలి, ఒక తడిబట్ట కాకుండా పొడి బట్ట తీసుకొని నీట్గా తుడుచుకున్న తర్వాత ఇంకా మనం ఇంకా ఏమన్నా పోపు పెట్టుకోలేదు. పోపు నేను పోపు చేయడం మర్చిపోయాను అనమాట. ఫస్ట్ పోపు చేసి పెట్టుకుంటే చల్లగా అవుతుంది కదా మంచిగా ముక్కలు తుడిచేలోపు. ఇక మా అత్తమ్మ పోపు చేసినావా అని అడుగుతుంది అన్నట్టు. ఇప్పుడు కూడా మా అమ్మాయి తీస్తుంది వీడియో, ఏదో ఒకటి ఇక మాట్లాడుకుంటే అది తుడుచుడు అనమాట. ఇక మా ఇంటికి మాకు తెలిసిన వాళ్ళ అంకుల్ వాళ్ళు వచ్చారు అన్నట్టు. ఇక వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ కూర్చున్నాము, ముక్కలు తుడుచుకుంటా. కాయలు అయితే మస్తు పుల్లగా మంచిగా ఉన్నాయి అన్నమాట. పుల్లగా ఉంటే పచ్చడి అనేది బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట, ఖరాబ్ కాదు. తీయగా ఉంటే తొందరగా బూజు వచ్చినట్టు అవుతుంది అనమాట. ఇక కొన్ని ముక్కలు తుడిచిన తర్వాత ఇక పోపు చేస్తున్నాను అనమాట.
ఇక నేను నువ్వుపప్పు నూనె అయితే తీసుకున్నా పచ్చడకు. 1 కేజీ తీసుకున్న, ఫస్టే తీసుకొచ్చిన కదా సామాన్లన్నీ. ఇక నువ్వుపప్పు నూనె తీసుకొచ్చిన అనమాట. ఎప్పుడైనా సరే ఇదే పోస్తాము. ఫస్ట్ అయితే కొంచెం పోపు చేయడానికి కొంచెం ఆయిల్ పోసిన అనమాట. ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ పోసిన ఆయిల్. పోసిన తర్వాత ఇక పోపుకు కొన్ని మెంతులు అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, ఇష్టం అది ఆప్షనల్ మాత్రమే. మెంతులు వేస్తే కొంచెం మంచిగా ఉంటుంది అన్నట్టు. ఫుల్ వేడిగా ఉందన్నమాట పొయ్యి కాడ. నాకైతే మామూలుగానైతే చెమటలు వస్తాయి. ఇక మొత్తం తడిసిపోయిన జర్రసేపట్లనే ఒక పావు స్పూన్ అన్ని మెంతులు వేసిన నేను, కొంచెమే మెంతులు. తర్వాత ఒక పెద్ద స్పూను ఆవాలు, తర్వాత ఒక పెద్ద స్పూను జీలకర్ర. జీలకర్ర ఆవాలు సేమే వేసుకున్నా, మెంతులే కొంచెం వేసిన అనమాట. వేసుకొని మంచిగా దూరగా వేయించుకోవాలి. ఈ చిన్న మంట మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట, మాడిపోతాయి. ఇట్లా దూరగా మనకు తెలుస్తుంది అనమాట, స్మెల్ కమ్మటి వాసన వస్తుంది. పోపు అవుతుంటేనే మొత్తం మన కాలనీ మొత్తం వస్తుంది అనమాట. మామిడికాయ పచ్చడి పెడితే సీజన్ కదా, రోజు ఒకరు పెడతారు అనమాట, వాసన వస్తుంది. నాకైతే రోజు చాలా లేట్ అయిపోయింది అనమాట ఈసారి. నేను ఎప్పుడో రోహిణి కార్తీలో ఎప్పుడో పెట్టేది, ఈసారి పెట్టాలి పెట్టాలనుకొని చాలా లేట్ అయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఎల్లిపాయలు పోసుకోవాలి. స్టవ్ ఆన్లు ఉన్నప్పుడు ఎల్లిపాయలు పోసినాం అనుకో మాడిపోతాయి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు మంచిగా వేగాలన్నమాట. ఇక ఆ చల్లగా అయ్యే వరకు ఎల్లిపాయలు కూడా మంచిగా గోల్డెన్ కలర్ కూడా రావు, కొంచెం తెల్లగానే ఉంటాయి. ఇక లేట్ అయింది అన్నట్టు ఇంకా ఇక టెన్షన్ టెన్షన్, రేపు మురకశిర కార్తీ కదా, మళ్ళీ మురకశిర కార్తీ వెళ్తే పచ్చడి పెట్టొద్దు అంటారు కదా, ఈరోజే కంపల్సరీ పెట్టాలనేసి ఇక నిన్న రెడీ చేసుకొని ఇక ఇవాళ పెడుతున్నాం అనమాట. ఇక నూనె కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఎల్లిపాయ ముద్ద కూడా అలానే వేసుకోవాలి. ఎల్లిపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి నూనెలో బాగా. అంటే ఈ ఆయిల్ పచ్చడికి సరిపోదులే, మళ్ళీ సపరేట్గా కాగబెట్టిన అనమాట కొంచెం అంతా. మళ్ళీ ఇంకొక అర్ధ కిలో అంతా మళ్ళీ సపరేట్గా కూడా కాగబెట్టిన నేను. చాలా ఉంటే తొందరగా చల్లగా కాదన్నట్టు ఇట్లా పోపులా కొంచెం సపరేట్గా కాగబెట్టి పక్కకు పెట్టేసిన అనమాట. పోపు కంప్లీట్గా చల్లగా అయ్యేలోపు ఇగో మా అత్తమ్మ తుడుస్తుంది అనమాట ముక్కలు ఇప్పుడు. ఇక మా అత్తమ్మ కూడా మంచిగా ఇంకా స్నానం చేసుకొని వస్తాను పోయి స్నానం చేసుకొని వచ్చింది, ముక్కలు తుడుస్తుంది అనమాట. మామిడికాయ పచ్చడి పెడితే పండగే అసలు, ఇంట్లోనైతే పండుగలాగానే మంచిగా ఇక దేవునితో సమానంగా అనమాట పచ్చడి అనేది. మామిడికాయ పచ్చడి అయినా ఏ పచ్చడి అయినా నిల్వ పచ్చడి పెడితే దేవునితో సమానంగానే. అప్పట్లో మేము చిన్నప్పుడు దేవుని రూమ్లలో పెట్టుకునేది. పచ్చడి తీసినా కానీ తల స్నానం చేసుకొని మంచిగా దేవునికి దీపం పెట్టి పచ్చడి తీసేటోళ్ళు. ఇప్పుడైతే అవన్నీ ఏం లేవు, దీపం లేదు, తలస్నానం లేదు, ఎట్లా పడితే అట్లే అట్టే తీస్తున్నారు. అంటే మేము అట్లా తీయంలే, బయట చూస్తున్నాం కదా జనాలను, అట్లా తీస్తున్నారు అనమాట. అయితే మంచిగా తుడుసుడు అయిపోయిన తర్వాత కొలుస్తున్నాను అనమాట మామిడికాయ ముక్కలు. 4 గిన్నెల ముక్కలు అయితే ఒక గిన్నె కారం పోసుకోవాలి. కారం పొడి 3 మ్యాంగో కారం పోసిన నేనైతే. కరెక్ట్గా 4 గిన్నెలే అయినాయి, ఎక్కువ కాలే తక్కువ కాలే మాకైతే మామిడికాయ ముక్కలు. ఈ గిన్నెతోటి 4 గిన్నెలే అయినాయి, అసలు ఒక్క చెక్క అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా అయినాయి అనమాట.
4 గిన్నెల ముక్కలకు కొంచెం బేషన్ చిన్నగా అయింది ముక్కలు పోసేది. ఇగో మళ్ళీ నూనె కొంచెం సరిపోదని మా అత్తమ్మ అంటే ఇంకా కొంచెం నూనె మళ్ళీ అర్ధ కిలో అంత నూనె మళ్ళీ వేడి చేసిన. లైట్గా వేడి చేసుకోవాలి, మరీ మసలని అవసరం లేదు. జర పచ్చి నూనె, మన తెలంగాణలో జర పచ్చి నూనె వాడం కదా పచ్చళ్ళకు, కొంచెం గోరువెచ్చగా చేసుకుంటే సరిపోతుంది అనమాట. అది కూడా చల్లగా అయ్యేలోపు ఇప్పుడు ఒక గిన్నె కారము, ఒక కప్పు కారానికి హాఫ్ కప్పు ఉప్పు వేసుకోవాలి. మన కల్లుప్పు అయితేనేమో సరికి సరి వేస్తారట కదా, ఇది సన్నుప్పు కదా. ఒక కప్పుకు హాఫ్ కప్పు కారము, అది ఉప్పు, ఒక కప్పు కారంకి హాఫ్ కప్పు ఉప్పు. ఇక ఈ జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్నాం కదా, ఒక 2 పెద్ద స్పూన్లు, నీ స్పూన్లలాగా చెప్తున్నా మీకు, నేనైతే అందాజ చొప్పున వేసిన, ఎప్పుడైనా పెడతా కదా నాకు తెలుసు కాబట్టి అట్లా వేసిన నేను. ఒక 2 స్పూన్లు పెద్ద స్పూన్ల మసాలాలు అనమాట. జీలకర్ర పొడి, ధనియాలు, మెంతుల పొడి, ధనియాలు కాదు ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి, అవన్నీ కలుపుకునే లోపు ఇక పోపు కూడా కంప్లీట్గా చల్లగా అయిందనమాట. ఇక పోపు అంతా అందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఎక్కడ లెక్క లేకుండా సరే 15,000 ఏం చేయకు, కానీ ఇప్పుడు 500 ఖర్చు అవుతున్నాయి, 14,000 ఇచ్చేసి చేసేసి
మామిడికాయ పచ్చడి పెట్టిన తర్వాత ఇంకా మంచిగా ఏమంటారు చూడు, అమ్మను మర్చిపోలేము ఆవకాయను మర్చిపోలేము అని శాస్త్రం ఉంది కదా, అది మాత్రం 100% కరెక్ట్.
కాడ కూడా 500.
ఆవకాయ పచ్చడి ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటే కంపల్సరీ ఒక్క 2-3 కాయలైనా పెట్టుకోవాలట, పడగొట్టొద్దట మామిడికాయ పచ్చడి పెడితే. ఇక వేరే సపరేట్గా వేడి చేసిన నూనె కూడా చల్లగా అయింది, ఆ నూనె కూడా పోసి కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు మంచిగా మసాలాలన్నీ కారం పొడి కలిపిన తర్వాత ఇక మా అత్తమ్మ ముక్కలు వేస్తుంటే నేను కలుపుతున్నాను అనమాట. మొత్తం అన్నీ ఒకసారి పోసి కలిపినాం అనుకో మంచిగా అది ఏమంటారు ముక్కకు కారం అనేది పట్టదు, మనకు కలపడానికి రాదు. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి, అట్లయితే మంచిగా కలుస్తుంది అనమాట. ముక్కలన్నీ పోయడం అయిపోయింది కదా, మంచిగా నీట్గా కలుపుకొని ఇంకా ఫస్ట్ మనం స్టార్ట్ చేసినప్పుడే జాడైనా ప్లాస్టిక్ డబ్బా అయినా కడిగి నీట్గా కడిగి తుడిచి ఎండకు పెట్టుకోవాలి. నూనె నీళ్ళ సుక్క అనేది కూడా తడి అస్సలు ఉండొద్దు, కొంచెం ఎండకు పెడితే మంచిగా నీళ్ళ తడి ఉన్నా కానీ ఆ ఎండకు అబ్జర్వ్ అవుతుంది, గుంజు పీల్చేస్తుంది కదా వాటర్ అంతా. ఎండకు పెట్టుకొని తీసి మళ్ళీ పచ్చడి వేస్తాం అనగా ఒక 5-6 నిమిషాల ముందు నీడకు పెట్టుకోవాలి. మళ్ళీ వేడి దాని మీద కూడా పచ్చడి వేయొద్దు అనమాట, ఖరాబ్ అయిపోతుంది పచ్చడి. ఇగో ఈ డబ్బాలో పెట్టినా అనమాట నేను. స్పూన్ తోటి వేస్తే మనకు అంత సుతారం నడవదు కదా, మనం అంత మాస్ కాబట్టి స్పూన్ తోటి వేస్తే చాలా సేపు అవుతుంది అనేసి ఇక మళ్ళీ చేయితోటి వేస్తున్నా. అంతా కొంచెం అంత ఏమంటారు షాన్గా ఏం చెయ్యం మేము, రఫ్గానే చేస్తాం ఏ పనైనా సరే. ఇగో ఈ గిన్నె నిండా ఇట్లా ఇంత ఇక్కడికి అయినాయి అనమాట ముక్కలు, మామిడికాయ ముక్కలు 2 కిలోలకు ఈ డబ్బా నిండింది అనమాట. మంచిగా పెట్టి నీట్గా ఇక మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మళ్ళీ పచ్చడి 3 రోజుల తర్వాత ఇంకో వీడియోలో చూపిస్తాను మీకు కావాలంటే.
ఇక మూత పెట్టి తర్వాత ఇగో ఇట్లా మూత పెట్టిన తర్వాత ఏమంటారు ఇక అన్నం. ఆహా, ఇదైతే ఆ పచ్చడి చేసింది అంత ఒక ఎత్తు, వేడి వేడి అన్నం వండి పచ్చడి అబ్బా సూపర్ ఉంది అసలు. చూస్తుంటేనే నాకు వాయిస్ ఓవర్ చెప్తుంటే లాలాజలం వస్తుంది అనమాట నోట్ల, అంత సూపర్గా ఉంది అసలు. ఎంత బాగుందో రెడ్గా చూసి రాహా, లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే. మాకు ఈ అన్నం కూడా సరిపోదు, సరిపోలేదనమాట. సరిపోతుందిలే ఎవరు తింటారు అనుకున్నా కానీ అసలు ఎవరికి కూడా సరిపోలేదనమాట. నేనే 5-6 బుక్కల కంటే ఎక్కువనే తినేసిన అనమాట. అంత ఇష్టం అనమాట నాకైతే. మా అమ్మ చిన్నప్పుడైతే కారం పొడి తీసేది అన్నట్టు, ఇట్లా అన్నం వేసినాక కూడా ఇది సరిపోదు అన్నట్టు ఇక కారం పొడి తీసి ఒక గిన్నెలో పెడితే ఆ కారం పొడి అయిపోయే వరకు మంచిగా ఈ మామిడికాయ పచ్చడి ఊరేదనమాట. ఒక చాయ్ గ్లాస్ నిండా తీసి పెట్టేది, రోజు వేసుకునేది అనమాట. నేను పచ్చళ్ళ పిచ్చిదాన్ని అనమాట. నాకు పచ్చళ్ళు అంటే మాంసం, చికెన్ మటన్ కూడా వేసుకొని ఏమన్నా పచ్చడి ఉంటే అంత ఇష్టం. పచ్చడి అంటే చాలా ఇష్టం. ఏ పచ్చడి అయినా సరే మంచిగా తింటాను అనమాట, పర్ఫెక్ట్ కడుపు నిండా. మా ఇంట్లోనేమో తిడుతూ ఉంటారు అనమాట. ఇంకా తర్వాత పచ్చడి పెట్టిన డబ్బాకు కొంచెం నూనె రుద్ది పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టి ఇక దేవునిలాగానే సేమ్ ఇంకా పచ్చడి అయితే ఇట్లా పెట్టుకొని ఒక దూరం ఎవ్వరు ముట్టుకొని దగ్గర పెట్టుకోవాలన్నమాట. చాలా చాలా పచ్చడి సూపర్గా పెట్టినాం అనమాట మేమైతే. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.